హాయ్ అండి, నేను మీ Jayalakshmiని. ఇప్పుడు గోరు చిక్కుళ్ళు పచ్చి కొబ్బరితో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గోరు చిక్కుళ్ళు రెండు వైపులా పీస్ తీసుకొని సన్న ముక్కలుగా చేసుకొని కుక్కర్లో పెట్టుకొని నీళ్లు వేసి కొంచెం ఉప్పు వేసి 2 విజిల్స్ రానివ్వండి. పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి నూనె వేసి తాలింపు గింజలు వేసుకొని 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని చిటపట్లాడించండి. తర్వాత మనకు కావలసినంత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టిన గోరుచిక్కుళ్ళను మెత్తగా ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా ఒత్తుకుంటూ దాంట్లో వేసుకోండి. ఎందుకంటే అవి ముక్కలు ముక్కలుగా ఉంటే కొంతమంది గొంతులో గుచ్చుకుంటాయి అని అంటారు, పీసు పీసు తగులుతుంది అంటారు. కానీ ఇలా ప్రెస్ చేసి వేసుకుంటే కూర రుచి వస్తుంది, అలాంటి ప్రాబ్లం ఉండదు. మనం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం పసుపు వేసుకొని నేను కళాయి పెట్టుకున్నాను. తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచుకున్నాను. మూత పెట్టిన తర్వాత ఒక్క నిమిషం ఉన్న తర్వాత మళ్ళీ తీసి సిమ్లో పెట్టుకొని ఫ్రై లాగా కొద్దిసేపు అలా వేయించుకున్నాను. కళాయి పెట్టుకుని అటు ఇటు వేయించుకున్నాను. తర్వాత మనం ముందుగా తీసుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా దానిలో వేసుకొని బాగా కళాయి పెట్టుకున్నాను. అలా 2-3 నిమిషాలు కూరని సిమ్లో పెట్టుకొని తిప్పుతూ ఫ్రై లాగా అయ్యేటట్టు చూసుకోవాలి. కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఎక్కువ సంబార కారాన్ని వాడతాను. సంబార కారంలో ఉప్పుతో సహా అన్ని దినుసులు ఉంటాయి కాబట్టి ఆ కారాన్ని మేము ఎక్కువగా ఇష్టపడతాము. అందుకని నేను ఉప్పుకి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. మీరు చాలకపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. సంబార కారాన్ని వేసి మళ్ళీ కలయిపెట్టి ఒక్క 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. ఈ కూర అన్నంలోకే కాదండి, జొన్న రొట్టెల్లోకి, గోధుమ రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. అసలు మీరు చెప్తే కానీ ఆ కూర గోరు చిక్కుళ్ళని తెలియదు. అంతా ప్రెస్ చేసుకొని వేసుకుంటాం కాబట్టి ముక్కలు చెక్కలుగా ఏం ఉండదు. పిల్లలందరూ ఇష్టపడతారు, పెద్దలు ఇష్టపడతారు. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి. ఇలా చేసుకున్న కూర చాలా రుచిగా ఉంటుంది. దాన్ని ప్లేట్లో పెట్టుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? పచ్చి కొబ్బరి మంచి బలం. మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి.